Hey guys, this is Hari Krishna. Welcome back to our channel Hari Vlog Ventures. Friends, ఈరోజు మన అండమాన్ ట్రిప్లో భాగంగా ఈరోజు అయితే డే ఫైవ్. ఈ డే ఫైవ్లో వచ్చేసి అయితే మనం పోర్ట్ బ్లేర్ నుంచి అయితే హ్యావ్లాక్ ఐలాండ్కి అయితే వెళ్తున్నాం. ఇదిగో మార్క్ షిప్ అయితే ఇక్కడే ఉంది. ఇప్పుడు ఈ షిప్లో అయితే మేము హ్యావ్లాక్ ఐలాండ్కి వెళ్ళిపోతున్నాం. మరి కొద్దిసేపట్లో అయితే మా షిప్ స్టార్ట్ అయిపోద్ది. ఆల్రెడీ చెక్ ఇన్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడైతే మేము బ్యాగేజ్ పట్టుకొని అయితే పోర్ట్లోకి ఎంటర్ అయిపోయాం. ఇంకా మా షిప్ వెయిట్ చేస్తుంది. ప్యాసింజర్స్ అందరూ షిప్లోకి వెళ్ళిపోతున్నారు. ఇంకా హ్యావ్లాక్ ఐలాండ్కి అయితే వన్ అవర్ జర్నీ ఉంటుంది ఈ షిప్లో. ఈ మార్కో షిప్ అయితే మేము పదిహేడు వందల రూపాయలు పెట్టి అయితే ఈ మార్కో షిప్ మేము బుక్ చేసుకున్నాం. వన్ అవర్ జర్నీ అయితే ఉంటుంది. ఇంకా హ్యావ్లాక్ ఐలాండ్కి అయితే మనం వెళ్ళిపోదాం. మార్క్రో షిప్ ఎంటర్ అవుతున్నాం. షిప్ అయితే ప్రీమియం ఉంటుంది. ఇదే మార్కో షిప్ ఇలా ఉంటుంది. మనకి ఇందులో సీట్ నెంబర్స్ అనేవి ఇస్తాడు వాడే. మా వాళ్ళు ఎక్కడ కూర్చున్నారో చూడాలి. ఇంకా మా సీట్ నెంబర్స్ ఎక్కడొచ్చాయో. ఫుల్ ఏసీ పెట్టాడు, చాలా బాగుంది మార్క్రూజ్ అయితే. మనకి వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇంకా పైకి కూడా ఉంది, పైకి వెళ్ళాలంటే పైకి వెళ్ళొచ్చు. మాది మేబీ కిందే వచ్చి ఉంటుంది. మా వాళ్ళు అక్కడ ఆగిర్రు ఆగారు. మనకి తెలంగాణ భాష అలా వచ్చేస్తుంది. చూడండి ఎక్కడైతే మా సీట్స్ వచ్చాయి. విండో సీట్ రాలేదు, బట్ ఓకే, విండో సీట్ రాపోయినా మనకి కనిపిస్తుంది, పర్లేదు. ఫైనల్లీ సీట్లోకి అయితే వచ్చేసాం. చూడండి బ్రో వాళ్ళ పక్కనే ఉన్నారు. హాయ్ బ్రో, ఇవి మా సీట్ నెంబర్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే మాకు విండో వ్యూ ఎక్కడి నుంచి చూసుకోవచ్చు, పర్లేదు బాగానే కనిపిస్తుంది. మిర్రర్స్ అన్ని పెద్దవే. చూద్దాం మన జర్నీ ఎలా జరగబోతుందో హ్యావ్లాక్ ఐలాండ్కి. Very excited. Present ship అయితే పోర్ట్ నుంచి స్టార్ట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. హ్యావ్లాక్ ఐలాండ్కి అయితే మన షిప్ ఇంకా బయలుదేరిపోయింది. ఇక్కడ ఈ షిప్ లో చూసుకున్నట్లయితే మనకి యాజ్ it is flight లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వామిటింగ్ కోసం అయితే ఒక బ్యాగ్ పెట్టాడు. నెక్స్ట్ మన సేఫ్టీ లో సేఫ్టీ ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలో ఇదైతే ఇందులో ఉంది. నెక్స్ట్ షిప్ యొక్క మ్యాప్ కూడా ఇందులో ఉంది. మనకి ఎమర్జెన్సీ విండోస్ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో అంతా డీటెయిల్గా ఇందులో చెప్పారు. ఇదిగోండి లైఫ్ జాకెట్ మనం ఎలా పెట్టుకోవాలి ఇవన్నీ సేమ్ ఫ్లైట్ లో కూడా ఇలానే ప్రొవైడ్ చేస్తారు. ఆ ఇక్కడ కంఫర్ట్ కూడా ఫ్లైట్ లో కూర్చున్న కన్నా ఇంకా ఎక్కువ ఉంది. మనకి ఇక్కడ లెగ్ స్పేస్ కూడా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ కంఫర్ట్ చూసుకున్నట్లయితే చూసుకోవచ్చు, మీది సీట్ ఎలాగుందో చాలా బాగుంది. సేమ్ ఫ్లైట్ లోనే ఇలా ఉంటది, ఫ్లైట్ లో ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఉంది. ఇప్పుడైతే మేము ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినట్లున్నాం. మీకు బయట ఎండగా ఉండడం వల్ల బీచ్ అయితే కనిపించట్లేదు. అందరూ వీడియోలు ఇవన్నీ వీటి హడావిడిలో పడిపోయారు.
మొత్తానికి గంటన్నర జర్నీ తర్వాత అయితే మమ్మల్ని హ్యావ్లాక్ ఐలాండ్ తీసుకొచ్చి అయితే పడేశాడు. Welcome to Havelock Havelock Island. మా క్రూజ్ మేము వచ్చిన షిప్ అదే. ఇంకా హ్యావ్లాక్ ఐలాండ్లో రూమ్ అయితే తీసుకోవాలి. చూడాలి రూమ్స్ ఎలా ఉంటాయో, ప్రైజెస్ ఎలా ఉంటాయో చూడాలి. ఇంకా ఇంకా నడుస్తున్నాం. ఫైనల్లీ రూమ్ తీసేసుకున్నాం, గ్రీన్ వ్యాలీ రిసార్ట్స్. ఇక్కడే మేము రూమ్ తీసుకున్నాం. రూమ్ వచ్చేసి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే వీడు ఛార్జ్ చేశాడు. అదిగోండి అదే మా రూము. ఒకసారి రూమ్కి అయితే వెళ్దాం. ఇదే మా రూము, హట్లో ఉంటుంది. ఇందులో రూము సింగిల్ బెడ్, ఒక టీవీ, ఏసీ ఇచ్చాడు. ఏసీ అయితే పనిచేయట్లేదు ప్రస్తుతానికి, ఫ్యాన్ వేసి ఉంచాం. చల్లగా ఉంది. వాష్రూమ్. రూమ్ అయితే ఓకే, కానీ పదిహేను వందలు అయితే ఎక్కువే దీనికి. ఇప్పుడే ఫ్రెష్ అయ్యాం, అలా బీచ్కి అయితే వెళ్తున్నాం. ఇంకా ఫైనల్లీ వచ్చేసాం Kalapathar beach. Welcome to Kalapathar beach. చూడండి మామ ఎలా ఉందో బీచ్, మామూలుగా లేదుగా. గుర్రపాడు, వా ఏం బీచ్, సూపర్ సూపర్. వాటర్ మామూలుగా లేదు. బా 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 కేక పుట్టిస్తుందిగా. ఎందుకు మావా లక్షద్వీప్, మాల్దీవ్స్, ఒక్కసారి రండి అండమాను. చూసారుగా మామూలుగా లేదుగా బీచ్, బుర్రపాడు. ఆ సూపర్ బీచ్లు ఉన్నాయి ఇక్కడే. ఒక్కొక్క ఐలాండ్ లో ఒక్కొక్క బీచ్ సూపర్ అసలు, ఒకదాని మించి ఒకటి ఉంది. అబ్బబ్బబ్బబ్బా super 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 vibe. Goa ఒక్క సైడ్ కూడా రాదు దీనికి. బీచ్ భయ్యా, నా భూతో నా భవిష్యత్ అలా ఉంది బీచ్. లైఫ్ లా the best beach ఇదే నాకైతే. ఇంకా చూస్తారేమో తెలీదు. రాధానగర్ బీచ్ ఒకటి ఉంది చూడటానికి.
బీచ్ అదంతే. చూడండి ఎలా ఆడుకుంటున్నారు, వైబ్ మామూలుగా లేదుగా. ఇక్కడ వీళ్ళు దిగుతున్న ఫోటోగ్రఫీలు చూస్తుంటే నవ్వు ఆగట్లేదు నాకు. ఒకసారి మీకు కూడా చూస్తున్నా ఆగండి ఇక్కడ ఫోటోగ్రఫీలు ఎలా ఉన్నాయో. వాళ్ళు చూడండి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు ఫోటోలు దిగడానికి, చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నాడు. అంత కష్టం దీనికి అర్థం కావట్లేదు. వీడు ఈ పిల్లడు ఉన్నాడు కదా, వీడు ఇదిగోండి వీళ్ళిద్దరు బాబాడు. వీళ్ళేమో చక్కగా ప్రీ వెడ్డింగ్ షూట్లో ఫోటోలు తీస్తుంటారు. ఆడు చూడండి ఎలా ఉన్నాడు అక్కడ, ఏంటో ఆడికి ఏం అర్థం కావట్లేదు. ఈ ఫోటోగ్రాఫర్ ఏమో వింతలు విడ్డూరాలు తీస్తున్నాడు వీళ్ళ చేత. బాగుంది. ఏరా నువ్వు అలా చూసుకోవడమేనా, లేదా మీ మమ్మీ డాడీ ఇలా ఫోటోలు ఏమైనా దిగేది ఉందా? అది చూడు ఎంత గట్టిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ వస్తున్నాడు వస్తున్నాడు కుర్రాడు ఫోటో దిగడానికి వెళ్తున్నాడు. ఈడు యువతల నుంచి ఎక్కించేస్తున్నాడు. ఆ మాడు చూడు వాళ్ళ అమ్మకి ఎలా సాయం చేస్తున్నాడు. అరే మీ అమ్మ నాన్న పెళ్ళికి ముందు చేయాల్సింది ఇప్పుడు చేస్తున్నారా. ఈ కాలాపత్తర్ బీచ్లో బీచ్ కన్నా ఎంటర్టైన్మెంట్ ఎక్కువగా ఉందిగా, మామూలుగా లేదు వీళ్ళతో ఎంటర్టైన్మెంట్.
అబో ఇల్లు బాగుందిగా అక్క, ఏమక్క నించోలేకపోతున్నావు? అర్రే ఎట్లా అట్టయితే?
ఎవడో బిల్డింగే కట్టేసేలా ఉన్నాడు వదిలితే. ఏ చింత మామ నీకు ఇల్లు కట్టాడు ఇక్కడ. పండుకుంటావా?
అరే ఎంత పెద్ద పని చేసినావు మావా, ఇదేనా నీ సంస్కారం? నీ అయ్యి నీకు ఇదే నేర్పిండాడు? అరే రే తప్పు కదా, అన్న కాంట్రాక్ట్ తీసుకొని పెద్ద బిల్డింగ్ కడితే వీడు సుస్సిపోయిపోయిండే.
ఏం తమ్ముడు ఏం చేస్తున్నావు ఈడ? ఇల్లు కడుతున్నావు, నువ్వు కట్టినా ఉండదులే.
ఏ అంకుల్స్ ఆంటీస్.
అంతేగా అంతేగా. బాగుంది. ఇక నుంచి అయితే వ్యూ ఇంకా బాగుంది. కాలాపత్తర్ బీచ్ మామూలుగా లేదుగా, సూపర్గా ఉంది. బీచ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ బీచ్లో అయితే. మీరు కానీ అండమాన్ వచ్చి అందులో హ్యావ్లాక్ కానీ వస్తే ఈ బీచ్ని మాత్రం పక్కా విజిట్ చేయండి. పక్కా విజిట్ చేయాల్సిన బీచ్ కూడా ఇది. సో ఇది ఫ్రెండ్స్ కాలాపత్తర్ బీచ్ చూసారు కదా, బాగుందా, నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది బీచ్ అయితే. లొకేషన్ అయితే మామూలుగా లేదు. ఎవరైనా కానీ అండమాన్కి వస్తే ప్రీ వెడ్డింగ్ షూట్లు కూడా తీసుకోవచ్చు ఇక్కడ. బాగుంది, అంత బాగుంది. ఒకే లొకేషన్లో ఇంత బ్యూటిఫుల్గా ఉండడం అనేది వర్ణించలేకపోతున్నా, ఎలా చెప్పాలో చెప్పండి, అంత బాగుంది. మాటలు రావట్లే, ఏం చెప్పాలో కూడా మాటలు రావట్లే, మాటలన్నీ అయిపోయాయి చెప్పడానికి. ఇది కాలాపత్తర్ బీచ్. గాయ్స్, ఇప్పుడైతే మేము ఎలిఫెంట్ బీచ్ దగ్గరికి అయితే వచ్చాం. ఇటువైపు ఎలిఫెంట్ బీచ్. ఇప్పుడైతే మేము రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ వచ్చాం, ఎందుకంటే అక్కడ కొంచెం టైర్డ్ అయిపోయాం. సో ఇప్పుడైతే ఎలిఫెంట్ బీచ్కి వెళ్తున్నాం, తర్వాత రాధానగర్ బీచ్కి వెళ్దాం. ఎలిఫెంట్ బీచ్ ట్రెక్కింగ్ ఉంటుందని చెప్పారు. ఏమండి ఇలా ట్రెక్కింగ్ చేయాలి ఇటువైపు. సో చూడాలి, ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు గైడ్స్, వీళ్ళందరూ ఉన్నారు టీము, చెప్తారు వాళ్ళు ఏదో ఒకటి డీటెయిల్గా. బీచ్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎంట్రీ రాసి వెళ్ళాలి ఉండే, మా వాళ్ళు రాస్తున్నారు. ఇక్కడ బుక్లో ఎంట్రీ రాసాక మనం వెళ్ళాలి. ఇది ఫ్రంట్ ఎలా ఉంటుంది, ఆ లోపలికైతే వెళ్ళాలి. అలాగా ట్రెక్కింగ్ చేసుకుంటూ ఆ వే అంటే వెళ్ళాలి. ఎంట్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ గైడ్స్ కూడా వస్తామని చెప్పారు, కానీ గైడ్కి ఫైవ్ హండ్రెడ్ అంట. మేము ఏ గైడ్ని తీసుకోలేదు, ఎందుకు డబ్బులు వేస్ట్, మనకు ఆడు ఏం చెప్తాడు, ఇక్కడ ఏదో చెప్తాడు, దానికి ఎందుకు ఫైవ్ హండ్రెడ్ వేస్ట్ అనేసి మేమైతే గైడ్ హెల్ప్ అయితే ఏం తీసుకోలేదు. సోలోగా వెళ్ళిపోతున్నాం ఫస్ట్ టైం అయినా. ఇలా ఈ వేలో టూ కిలోమీటర్స్ అయితే ట్రెక్కింగ్ ఉంటుందంట. బాగుంటుంది ట్రెక్కింగ్, చూసారా బాగుంది కదా. ఇంకా వెళ్దాం, రెండు కిలోమీటర్లు అటు నుంచి వచ్చాము మేము. బాగుంది. ఇటువైపు ఏదో ఇల్లులు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి అక్కడ కూడా. అంతా అడవిలాగే ఉంటుంది, కాకపోతే ఇల్లులు కూడా ఉంటాయి, పర్లేదు. వీటి మధ్యలో ఇల్లులు అక్కడక్కడ అలాగా ఉండే. అక్కడ ఒక ఇల్లు ఉంటే మళ్ళీ ముందుకు ఇల్లు ఉంది. ఇల్లులు ఏంటంటే ఇక్కడ మన విలేజ్లో ఉన్నట్లు అన్నీ ఒక దగ్గర ఉండవు. ఈ అండమాన్లో ప్రతి ఒక వంద మీటర్లకి అలా ఉంటుంటాయి. కొన్ని ఇక్కడ కోళ్ళు ఉన్నాయి, ఆ డొంకళ్ళు. కొన్ని ఇక్కడ చింటుమాయి ఉన్నాడు, బాయ్ చింటుమాయి టూ. బాగుంది ట్రెక్కింగ్, బాగుంది. ఇప్పుడు మేము ఒక వంతెన దాటిపోతున్నాం. ఇది వంతెన. అమ్మో ఫోటోలు తీస్తున్నారు, మా ముందు బ్యాచ్ ఫోటోలు తీస్తున్నారు ఈ వంతెన మీద. అండి బ్యూటిఫుల్ అరటి చెట్లు, బాగుంది, పచ్చగా ఉంది. వర్షాకాలంలో అయితే ఇంకా బాగుంటుంది ఇది. బా గొప్ప ప్రశాంతంగా ఉంది భయ్యా, మామూలుగా లేదుగా. ముందుకు వెళ్దాం, మళ్ళీ ఆగిపోతే వాళ్ళు ఆగట్లే, మన కోసం వెళ్ళిపోతున్నారు.
Entering reserve forest elephant beach. Okay, ఇక్కడ బాబాయ్ అయితే కర్ర కొట్టుకుని వస్తున్నాడు. వాళ్ళ సరైన కర్ర తొట్టుకున్నాడుగా, మామూలుగా లేదు నరుకుడే. ఇక నడుస్తున్నాం, ఇంకెంతవరకు నడదో తెలియదు. మళ్ళీ వాటర్ బాటిల్ కూడా పట్టుకుని నడుస్తున్నాం. మళ్ళీ ఏం దొరకకపోతే దిమ్మ తిరిగిపోద్ది మనకి ఇంకా. అమ్మా నా చెవులు గియ్యమంటున్నాయి ఈ నడక్కి. అమ్మో తిరగడం అంటే మన వల్ల అవుద్ది, కానీ ఇలా నడిచి తిరగాలంటే మన వల్ల అవ్వదు, కష్టం మనతో. చూడండి భయ్యా, ఏ అడవిలోకి వచ్చేసరికి నాకే అర్థం కావట్లేదు. దొబ్బెత్తనం అంతే. చూడాలి ఈ ఎలిఫెంట్ బీచ్ ఎలా ఉండిపోతుంది బ్రదర్. అమ్మో బాబోయ్, ఇక్కడ పుట్ట చూసారా? పుట్ట
ఏ అనకుండదో కావచ్చు.
అడవి చూడండి అమ్మా, అడవి చూడండి. ఎలాంటి అడవిలో నేను వెళ్తున్నాను, మామూలుగా లేదు అడవి. చెట్లు చూసారు ఎంత పెద్దవి, చాలా పెద్ద చెట్లు. వాసిని ఎంత పెద్ద చెట్టు రా నాయన, చూసారా చాలా పెద్ద చెట్టు. ఇక్కడ ఏదో బురదగుంటలా ఉంది బీచ్కి ముందు, చూసారా ఇదంతా బురదగుంట. మ్యాంగ్రోవ్ ప్లాంటేషన్ అంటే ఇది ఏదో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ ఇయర్. ఇది కూడా మనకు ఒక కొత్త ఎక్స్పీరియన్స్ కదా, బాగుంది. ఎప్పుడు డిస్కవరీ ఛానల్, హిస్టరీ ఛానల్లో చూడడమే, ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయడం అండమాన్లో. నైస్. అమ్మని ముడుగుల్లో దీపింది అలాగా అలా వస్తున్నారు వెనకాతల. లాగిందులోకి అయితే వెళ్ళాలి ఇప్పుడు. చూడండి ఎలా ఉంది అడవి. ఇక్కడ నుంచి చూస్తే బీచ్లోకి అయితే ఇది కలుస్తుంది. ఇక్కడ నుంచి కనిపిస్తుందా చూడండి, అదే ఎలిఫెంట్ బీచ్. ఆ మధ్యలో వినాయకాన్ని చూడకుండా వెనకాతల ఉన్న బీచ్ చూడండి. ఫైనల్లీ ఎలిఫెంట్ బీచ్కి అయితే వచ్చేసాం. చూసారా చాలా వాటర్ యాక్టివిటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. చూడండి, బనానా రైడు, డ్రాగన్ రైడు, ఏ బోల్ రైడ్లు ఉన్నాయి. ఇవన్నీ రైడ్లే, వీటిలన్నిటిని బోటు కట్టి ఈడ్చుకెళ్తారు. బాగుంది కదా చూడండి elephant beach. Speed boating, kayaking అన్నీ ఉన్నాయి. పారాసైలింగ్, ఆల్మోస్ట్ అన్ని రైడ్లు ఇక్కడ అవైలబుల్. స్కూబా డ్రైవింగ్ కూడా ఇక్కడ ఉంటుంది, స్కూబా డైవింగ్.
ఆల్మోస్ట్ అన్ని రోడ్డు రైడ్లు ఇక్కడ ఉన్నాయి. బాగుంది కదా, వెరైటీ వెరైటీ ఇవి ఎప్పుడు చూడలే, గోవాలో కూడా చూడలే ఇలాంటివి. వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళనైతే పారాసైలింగ్ తీసుకెళ్తారు, చూస్తున్నారు కదా, అదే పారాసైలింగ్ బోటు. డైరెక్ట్గా ఆ బోటు ఇక్కడికి వచ్చి అందరినీ పికప్ చేసుకుని వెళ్ళిపోయి అక్కడ పారాసైలింగ్ చేయిస్తుంది అందరి చేత. వాళ్ళు వెళ్తున్నారు పారాసైలింగ్కి. మూడు వేలు అంట అది పారాసైలింగ్. కూర్చోబెట్టి తీసుకెళ్తారు, ఇది ఈడ్చుకెళ్తారు. ఇది ఇది బనానా టైప్లో ఉంది, ఇది రైడ్. మళ్ళీ రైడ్లే భయ్యా, మనకి ఏది కావాలన్నా ఇక్కడ ఉన్నాయి. చూడాలి, భలే ఉంది వెరైటీగా, భలే ఎంజాయ్ చేస్తున్నారుగా. ఇక్కడ రైడ్స్ గురించి అయితే ఇక్కడ ఉంది, ఇదిగోండి. ఇక్కడైతే ఉన్నాయి, ఎన్ని ఎన్ని రైడ్స్ ఉన్నాయో చూడండి. Banana ride, disco ride, two seat sofa bumper ride, four seat sofa bumper ride, jet jet ski ride, duck ride, sofa ride, glass bathroom, blue fly అట, సీ లైన్ గ్రూప్స్ అంట, ఇదిగోండి ఓషన్ గేమ్స్ అంట. ఉన్నాయి, చాలా ఉన్నాయి. Elephant beach opening time seven seven hours, closing time fifteen hours అంట. గుర్తుపెట్టుకోండి ఎవరైనా వస్తే. అలా హడావిడిగా ఉంది, బాగా హడావిడిగా ఉంది ఇక్కడ. ఇక్కడ ఉన్న ఫెసిలిటీ ఏంటంటే మెయిన్ థింగ్ చెట్లు ఉన్నాయి కదా, అదే మెయిన్ ఫెసిలిటీ. ఎండలో ఉండకంట డైరెక్ట్ ఇదే బీచ్, ఇదే ఇక్కడ నీడ, బాగుంది. ఇలా ఉంటే బాగుంటుంది. ఆ గోవాలో బాగా బీచ్ లాగా ఎండలో గంటల కొద్ది లైన్లు నిలబడే బదులు ఇక్కడ కూర్చోడానికి ఉంది కనీసం. ఇది ఉంది కదా ఈ రైడు, ఇది ఎనిమిది వందలు అంట. మూడు వందల నుంచి నాలుగు వందల మీటర్లు తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు. ఒక్క నిమిషం కోసం ఎనిమిది వందలు దొబ్బెట్టడం నాకు ఇష్టం లేదు. సో నేనైతే ఈ రైడ్ చేయట్లేదు. ఇక్కడ స్కూబా డైవింగ్ లేదట, ఉంటే త్రీ థౌజండ్, పారాసైలింగ్ అయితే త్రీ థౌజండ్, ఏది తక్కువ లేదు. ఆ గాలిలో ఎగరడానికి ఐదు నిమిషాలు ఎగరడానికి మూడు వేలు ఇచ్చేయాలి. నేను ఏ రైడ్ చేయగో చేయాలి అని అనుకోవట్లే. ఈ ఎంజాయ్మెంట్ కంటే ఇవి చూస్తేనే నాకు కళ్ళు నిండిపోతున్నాయి. ఎందుకు నిమిషానికి ఎనిమిది వందలు ఎందుకు భయ్యా? మూడు వందలు రెండు వందలు అయితే ఓకే, మరి ఎనిమిది వందలు అంటే టూ మచ్. ఇదిగోండి రాధానగర్ బీచ్కి వెళ్ళడానికి రోడ్డు మీద గంట నుంచి వెయిట్ చేస్తున్నాం, ఒక్క వెహికల్ కూడా రాలేదు, ఆటోలు కూడా వెళ్ళట్లే అక్కడికి. ఫైనల్లీ గంటన్నర వెయిటింగ్ తర్వాత రాధానగర్ బీచ్కి అయితే వచ్చేసాం. అవును కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్, ఆ బస్సే దించింది ఇప్పుడు మమ్మల్ని. చూడండి రాధానగర్ బీచ్ ఎంట్రన్స్లో ఉన్నాం.
ఇంత వెయిట్ చేసి కూడా రావాల్సిన అవసరం ఉందా అంటే ఉంది. ఈ బీచ్కి ఒక స్పెషాలిటీ ఉంది, అదేంటో తెలుసా? ఇండియాలో నెంబర్ వన్ క్లీనెస్ట్ బీచ్ ఇది. మీకు అర్థమవుతుందా? రాధానగర్ బీచ్ ఇండియాలో number one cleanest beach and వరల్డ్లో అయితే ఫోర్త్ ప్లేస్లో ఉంది. ప్రపంచంలో నాలుగో స్థానం, ఇండియాలో ఫస్ట్ ప్లేస్ ఉంది. నెక్స్ట్ మీకు ఇంతకుముందు పూరి వీడియో చూ పూరి వీడియోలో గోల్డెన్ బీచ్ చూపించా, అది సెకండ్ ప్లేస్. ఇలా చూసుకున్నట్లయితే మనం first place second place cover చేసేస్తున్నాం. ఆల్రెడీ సెకండ్ అయిపోయింది, ఇప్పుడు ఫస్ట్ కవర్ చేస్తున్నాం. ఇంకా చలో మనం రాధానగర్ బీచ్ని అయితే చూసేద్దాం ఇంకా ఎలా ఉంటుందో. ఇది ఎంట్రన్స్ చూసుకోవచ్చు, కొన్ని డ్రెస్ చేంజింగ్ రూమ్స్, స్నానాల గదులు అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ బీచ్లో స్నానం చేసినా మనకి బాగుంది, సౌకర్యం కల్పించారు డ్రెస్ చేంజింగ్కి, మంచినీళ్ళతో స్నానం కూడా చేసుకోవడానికి. చూసుకున్నట్లయితే రాధానగర్ బీచ్ లేఅవుట్ మ్యాప్ ఇది, ఇట్లా ఉంటుంది లేఅవుట్ మొత్తం మ్యాప్ అయితే ఇది. ఇక్కడ పబ్లిక్ నోటీస్ అని ఉంది, చూద్దాం ఏం రాశాడు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే ప్లాస్టిక్ ఇక్కడ అమ్మరు, మనం కొనకూడదు, కొనుక్కొని తెచ్చినా ఇక్కడ వేయకూడదు. అర్థమైందిగా? ఇగో పబ్లిక్ నోటీస్ ఇక్కడ కూడా ఉంది. మూడు బోర్డులు మరీ పర్టికులర్గా పెట్టాడు, ప్రతి దాంట్లో ఒకటే కంటెంట్ ఉంది. చూసుకో మళ్ళా ఏదో ఫ్లాగ్ ఉందిగా, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ బీచ్లో ఉన్న సౌకర్యం ఏంటో తెలుసా? చెట్లు ఉన్నాయి భయ్య మొత్తానికి. మన సిటీ పక్కన బీచ్కి ఇలా ఐలాండ్లో బీచ్లకి ఇదే డిఫరెన్స్. చల్లగా చెట్ల కింద ఎంత ఎండ ఉన్నా సరే సేద తీరొచ్చు, అక్కడ ఎంజాయ్ చేసినంతసేపు ఎంజాయ్ చేయొచ్చు. స్నానం చేసి వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకోవాలనే తీసుకోవచ్చు, స్నానాలు చేసుకోవాలంటే అక్కడికి వెళ్ళి స్నానాలు చేసుకోవచ్చు. బాగుంది. డస్ట్బిన్ కూడా బాగా పెట్టారు చూడండి. Welcome to Radhanagar beach, number one cleanest beach in India. మనం సాధించాం. స్నానాలు చేసుకుంటున్నారు, పెద్ద రష్ ఏం లేదు. బీచ్ అయితే బాగుంది, చాలా క్లీన్గా ఉంది. ఏం లేదు భయ్యా, చెత్త అయితే ఏం లేదు, చూసుకోవచ్చు ఎక్కడ చెత్త అయితే ఏం లేదు, చాలా నీట్గా ఉంది బీచ్ అయితే, చాలా క్లీన్గా ఉంచుతున్నారు. అందుకే నెంబర్ వన్ ప్లేస్ ఇచ్చారు. ఇండియా మొత్తం ఎన్ని బీచెస్ ఉన్నా దీనికే నెంబర్ వన్ ఇచ్చారంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఈ అండమాన్లో దాదాపుగా ఐదు వందల పైగా ఐలాండ్లు అయితే ఉన్నాయి. వీటిలో ముప్పై ఐలాండ్లలో జనావాసాలు ఉన్నాయి, అంటే జనాలు ఉంటున్నారు. ముప్పై ఐలాండ్లలో మాత్రమే జనాలు ఉంటున్నారు. ఇన్ని ఈ ఐదు వందల ఐలాండ్లో ఎన్ని బీచ్లు ఉంటాయి? ఇన్ని బీచ్లో కూడా ఈ ఒక్క బీచ్కి క్లీనెస్ట్ బీచ్ ఇవ్వడం, అందులో ఇండియాలో క్లీనెస్ట్ బీచ్గా దీన్ని పరిగణించడం అనేది చాలా గ్రేట్. అంతే కదా, ఇక్కడ కూడా మనుషులు వస్తున్నారు, చెత్త వేయొచ్చు, చేయొచ్చు, కానీ ఇంత క్లీన్గా ఉంచి మెయింటెనెన్స్ చేయడం అనేది గ్రేట్. సో అందుకనే దీనికి నెంబర్ వన్ ప్లేస్ వచ్చింది. గ్రేటే కదా. బీచ్ అంతా క్లీన్గా ఉంచాలంటే ఎవడి వల్ల అవుతుంది? ఎవడో ఒకడు ఏదో విధంగా వేస్తాడు, కానీ చెత్తను మాత్రం రానివ్వట్లేదు లోపలికి. అక్కడ చూశాను, అక్కడ చాటు పానీపూరి మురి మిక్చర్ అమ్ముతున్నారు. వాళ్ళు కూడా పేపర్లో పెట్టి తినేదానికి ప్లాస్టిక్ స్పూన్ ఇవ్వట్లేదు. ఆ ఈ కొబ్బరి చెట్టు రెమ్మలు ఉంటాయి కదా, ఈ కొబ్బరి చెట్లు రెమ్మలు, వాటి యొక్క ఆకిస్తున్నారు పొడుచుకొని తినడానికి. అది అలా ఉంటది క్లీనింగ్ అంటే. వాళ్ళకు కూడా ప్లాస్టిక్ యూజ్ చేయడానికి అనుమతి లేదు. ఇంకా బస్సు దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇవ్వండి, అక్కడ బస్సు వస్తుంది. మళ్ళీ ఇప్పుడు మిస్ అయిందంటే మళ్ళీ ఈవినింగ్ అయిపోద్ది మాకు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మన లాస్ట్ గోవా వీడియో కూడా మంచిగా రీచ్ వచ్చింది, వ్యూస్ వచ్చాయి, కానీ సబ్స్క్రైబ్ ఏం రాలేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్కి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు కూడా బూస్టింగ్ వస్తుంది, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్, బాయ్.